హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ వర్మ. Alwal Hills Panchsheel Colony, Citizen Colony, ఈ హైటెన్షన్ రోడ్డు చాలా రోజులుగా ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. చాలా చాలా పెద్ద పెద్ద లొంతలు పడ్డాయి. ఎన్నోసార్లు కంప్లైంట్ చేసినాము, తాత్కాలిక మరమ్మతులు చేసినారు. ఇప్పుడు ప్రస్తుతం టెండర్స్ కాల్ఫర్ చేసినారు, శాంక్షన్ అయిందని చెప్తున్నారు. టెండర్లు కాల్ఫర్ అయ్యి కూడా ఆ డేట్ క్లోజ్ అయిపోయినా కూడా ఇంతవరకు ఆ టెండర్లు ఓపెన్ చేసింది లేదు, వర్క్ స్టార్ట్ చేసింది లేదు. మరి ఇంకా ఎన్ని రోజులు వీళ్ళు ఇట్లా చేస్తారనేది అర్థం కావట్లేదు. దయచేసి అధికారులు, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఆలోచించాలి అధికారులు. వాళ్ళు ఆ వెహికల్స్ మీద వెళ్తుంటే టూ వీలర్స్ వాళ్ళకు బ్యాక్ పెయిన్, స్పాండిలైటిస్ ఇట్లా చాలా ఇబ్బందులు పడుతున్నారు ఆ లొంతల వల్ల. వర్షం పడితే మాత్రం ఇంకా నరకయాతన ఉంటుంది. దయచేసి వెంటనే పని ప్రారంభించాలని మేము కోరుతున్నాం.